Bigg boss season eight లో రెండో వారం ముగింపుకు చేరుకుంది. ఇక శనివారం రోజు స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ తో మాట్లాడటం మొదలు పెడతారు. అందులో భాగంగానే శేఖర్ భాషని పిలిచి, ఏమైంది శేఖర్ భాష, ఫస్ట్ వీక్ కి సెకండ్ వీక్ కి చాలా తేడా కనిపిస్తుంది. ఫస్ట్ వీక్ లో కనిపించిన భాష మాకు ఎందుకు సెకండ్ వీక్ లో కనిపించలేదు? బిగ్ బాస్ తో పాటు ప్రేక్షకులు కూడా నీ జోక్స్ మిస్ అయ్యారు. ఏమైంది, ఎందుకు గేమ్ తగ్గించావు, ఎందుకు జోక్స్ తగ్గించావు? కొంపదీసి నీ జోడీ వెళ్ళిపోయిందని కాదు కదా, లేదా నీ జోక్స్ నిన్ను నామినేషన్స్ లో పెడుతున్నాయని తగ్గించావా అంటూ అడుగుతాడు. అలా ఏం లేదు సార్, నేను జోక్స్ వేస్తుంటే చాలా మంది తీసుకోలేకపోతున్నారు, వాళ్ళు కాస్త పర్సనల్ గా హర్ట్ అవుతున్నారు అనిపిస్తుంది, సో జోక్స్ కూడా రిసీవ్ చేయలేకపోతున్నారంటూ చెప్పుకొస్తాడు శేఖర్ భాష. ఇక తర్వాత Nagarjuna మాట్లాడుతూ శేఖర్ భాష నామినేషన్లో మాట్లాడిన పాయింట్లపై కాస్త బాగానే క్లాస్ పీకాడు. హౌస్లో ఎవరు ఉండటానికి అనర్హులన్న పాయింట్లపైన నామినేషన్ చేయాలి, కానీ వాళ్ళు నీకు నామినేషన్కి చెప్పిన కారణాలు పాయింట్ చేసుకొని నువ్వు తిరిగి అదే పాయింట్లతో నామినేషన్ చేయడం కరెక్ట్ కాదు. ఆదిత్య ఓం మణికంఠ వీళ్ళిద్దరూ వారు నిన్ను నామినేట్ చేయడానికి చెప్పిన కారణాలనే అవి నీకు నచ్చకపోవడం వల్ల తిరిగి అదే కారణాలు మీరు తప్పు చెప్పారంటూ నామినేట్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదంటూ కాస్త గట్టిగానే క్లాస్ పీకారు కింగ్ Nagarjuna. కానీ భాష, నువ్వు ఆదిత్య హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి మంచి ఫ్రెండ్స్లా ఉండిపోయారు కదా. లాస్ట్ వీకెండ్ నేను స్టేజ్ పైకి వచ్చినప్పుడు కూడా ఇదే మాట్లాడారు. ఆదిత్య మాట్లాడుతూ భాష నాకు మంచి ఫ్రెండ్ అయిపోయాడు, తన జోకులతో నవ్వుకుంటున్నాను అంటూ చెప్పాడు. నువ్వు కూడా దాదాపుగా అలానే మాట్లాడావు, కానీ రెండు రోజులు కాకుండానే ఇద్దరు ఒకరిని ఒకరు నామినేట్ చేసుకున్నారు. ఏమైంది మీ ఇద్దరికంటూ అడిగాడు. దానికి శేఖర్ భాష మాట్లాడుతూ నాకేం కాలేదు సార్, ఆదిత్య ఎందుకో చిన్న చిన్న కారణాలు కూడా పెద్దవిగా చేస్తూ నా వల్ల హౌస్ ఏదో పాడైపోతుందంటూ మాట్లాడుతూ నన్ను నామినేట్ చేశాడు. సో నాకు ఆ కారణం నచ్చలేదు కాబట్టి నేను అదే రీజన్తో నామినేట్ చేశానంటూ చెప్తాడు. ఇక ఆ తర్వాత Nagarjuna మాట్లాడుతూ సంచాలకగా నువ్వు తీసుకున్న నిర్ణయాలు చాలా బాగున్నాయి, లెమన్ బ్యాలెన్స్ గేమ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారని చెప్పాలి. ఎవరు ఎలా ఆడుతున్నారు అంటూ ప్రతి మూమెంట్ అబ్జర్వ్ చేస్తూ సంచాలకగా మంచి నిర్ణయాన్ని మంచి ఫలితాన్ని ఇచ్చావు. ఇక చివరగా Nagarjuna మాట్లాడుతూ శేఖర్ భాష, ఆదిత్య నిన్ను నామినేట్ చేసినప్పుడు డైలాగ్ అయితే మామూలుగా చెప్పలేదు, అదరగొట్టేశావు, జోక్సే అనుకుంటే డైలాగ్స్ కూడా చెప్పేస్తున్నావు అంటూ చెప్తాడు Nagarjuna. మొత్తంగా శేఖర్ భాష ఆటపై Nagarjuna చేసిన కామెంట్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.